ఉద్దేశం కోటి సంతకాల సేకరణ, అలాగే రాష్ట్ర స్థాయిలో గ్రామం నుండి రాష్ట్రం వరకు పార్టీ నిర్మాణం చేయడంలో భాగంగా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కమిటీ నిర్మాణం చేస్తున్నారు. గతంలో మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వలేదనే ఒక ఉద్దేశంతో ఈరోజు పార్టీని పటిష్టపరచడం కోసం గ్రామ స్థాయిలో గ్రామ కమిటీని, గ్రామ అధ్యక్షుడితో పాటు 5 మంది ప్రధాన కార్యదర్శులు, 5 మంది కార్యదర్శులు, 6 మంది కార్యవర్గ సభ్యులు ఉంటారు. అలాగే గ్రామంలో అనుబంధ సంఘాలను వేయవలసి ఉంది. 9 అనుబంధ సంఘాలు వేయాలి. రైతు, మహిళ, విద్యార్థి, BC, social media, SC, ST ఇలా ఒక్కొక్క కమిటీలో అధ్యక్షుడు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులు ఉంటారు. వీరందరికీ రాబోయే రోజుల్లో మన యొక్క రాష్ట్ర అధ్యక్షుడు సంక్రాంతి లోపల ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమం చేపట్టాలన్నా గ్రామ సంఘం యొక్క, గ్రామ కమిటీ యొక్క తీర్మానం లేనిదే ఏ యొక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేపట్టరు. ఎందుకంటే రాబోయే రోజుల్లో కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలవుతారు. కాబట్టి మనమందరం ఈరోజు పార్టీని గ్రామ స్థాయిలో నిర్మాణం చేసుకొని గ్రామంలోని పెద్దలందరూ కలిసి అధ్యక్షులను అందరినీ కూడా మన పార్టీ జెండా మోసిన వారిని రాబోయే రోజుల్లో కూడా మన పార్టీకే ఉంటారనే నమ్మకం ఉన్న వ్యక్తులనే మనం ఈ కమిటీలో చేర్చాలి. ఎందుకంటే గౌరవ అధ్యక్షులు గారు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి ఐడి కార్డు ఇవ్వడంతో పాటు వారందరికీ కూడా ఈరోజు మనకు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ మన పార్టీ కల్పిస్తుంది. కాబట్టి గౌరవ గ్రామ కమిటీ నాయకులు అందరూ కూడా కలిసి ఈ యొక్క కమిటీలను నిర్మాణం చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారాలు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.